అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నువ్వే కావాలి 7వ భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి మనం కథలోకి వెళ్దామా? మా వాళ్లను ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకునే ధైర్యం లేని దానికి ఇప్పుడు భర్త నుంచి విడాకులు తీసుకుని నిన్ను పెళ్లి చేసుకునే ధైర్యం తెగింపు ఎలా వస్తాయనుకున్నావు? అయినా ఇప్పుడు ఈ చర్చ ఎందుకు అంటూ అతని జుట్టు పట్టుకుని తన మీదకి లాక్కుంది. ఇక చూడు, ఇలా రోజు నువ్వు నాకు ఫోన్ చేయటానికి వీల్లేదు. నన్ను రమ్మని నువ్వు బలవంతం చేస్తే రాకుండా ఉండలేను. రోజు వస్తూ ఉంటే మన రహస్యం బయటపడక మానదు వేడుకుంది కళ్యాణి రెడ్డిని మర్నాడు. ఇక బీచ్కి వెళ్దామనుకుంటున్నావా, వెళ్దామంటున్నావా? నీకేం మత్యమైనా పోయిందా? ఎవరైనా చూస్తే? ఈ చీకట్లో ఎవరు చూస్తారు? ఏమో వద్దు కళ్యాణి. సముద్రపు ఒడ్డున మనం చేతిలో చేయి వేసుకుని నిలబెడితే సముద్రపు కెరటాలు వచ్చి మన పాదాలను ముద్దు పెట్టుకుని వెళ్తూ ఉంటే, నీ పెదిమల మీది తుంపరలను నా పెదిమలతో తుడుస్తూ ఉంటే, రెడ్డి నన్ను రచ్చకేడుస్తావు. పద, ఎవరూ లేకుండా నిర్మానుష్యంగా ఉన్న వీధుల్లో డ్రైవ్ చేయి. ఇక ఇంకో రోజు సినిమా టిక్కెట్లు కొన్నావు నువ్వు నేనునా? నీకు పిచ్చి పట్టింది అంది కళ్ళు పెద్దవి చేసి. నువ్వు విడిగా వెళ్ళి కూర్చో, తర్వాత నేను వస్తాను. హాల్లో దీపాలు వెలుగుతున్నప్పుడు మనం మాట్లాడుకోవద్దు. రిస్క్, చాలా రిస్క్. మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన మొహాలు చూస్తే చాలు, మన రహస్యం బయటపడుతుంది. మరొక రోజు, ఎవరికి నీకా? బాగుందా లేదా? చాలా బాగుంది. రెండు ముత్యాలు, ఒకటి నువ్వు ఒకటి నేను. అవునా అంటూ వేలికి పెట్టుకుంటూ నా వేలికి సరిపోయింది అంది. నీకే తెచ్చాను అన్నాడు రెడ్డి. చురచురా చూసింది. నీ ఉద్దేశం ఏమిటి? ఇది వేలుకు పెట్టుకు వెళ్తే నా భర్త ఎక్కడదని అడగడో అంది. కొనుక్కున్నానని చెప్పు. ఎంతని అడిగితే, ఎక్కడ కొన్నావని అడిగితే, ఇదిగో బిల్లు నీ దగ్గరే ఉంచుకో. ఈ ఉంగరం ఎప్పుడూ నీ వేలికి ఉండాలి. నేనెప్పుడూ నీ జ్ఞాపకం వస్తూ ఉండాలి. ఈ ఉంగరం ఎందుకు? ఇది లేకపోతే జ్ఞాపకం రావు గనక. నువ్వు నా మనసులోంచి, నా రక్తంలోంచి, నా కళ్ళలోంచి, నా ఊహలోంచి, నా పెదవుల మీద నుంచి క్షణం కూడా దూరంగా ఉండటం లేదని నీకు తెలుసా? స్నానం చేస్తున్నప్పుడు నువ్వు నీ చేతుల స్పర్శ జ్ఞాపకం వచ్చి ఒళ్ళు పులకరించి సంతోషం పట్టలేక బిగ్గరగా పాడతాను. నా భర్త ఏదో మాట్లాడుతూ ఉంటే నీ పెదిమలు జ్ఞాపకం వస్తాయి. నా పెదిమలు ఎరుపెక్కి వేడై మండిపోతాయి. గాలిలోనే నా పెదిమ అందించి వెళ్ళి నా ప్రియుడి పెదిమలను కలుసుకో అనుకుంటాను. ఇక ఇంకో రోజు, ఏమిటి ఈ చీర ఎందుకు కొన్నావు? ఎందుకు ఇలా డబ్బు తగలేస్తావు? కావలసినవన్నీ చీరలు ఉన్నాయి నాకు. అవి నీ భర్త కొన్నవి, ఇది నేను కొన్నది, కట్టుకో. నువ్వు అవతలకు వెళ్ళు, కట్టుకుంటాను. ఎందుకు? నేను ఇంతవరకు చూడంది ఏదైనా ఉందా? అమ్మ దొంగ, దాచుకున్నావన్నమాట. ఛ, అస్సలు అప్పుడు చూడటం వేరు, ఇప్పుడు సిగ్గేస్తుంది. నీకు సిగ్గు వేయటం నేను చూడాలి. నువ్వెక్కడి నుంచి వెళ్ళు.
అయితే నేను కట్టుకోను. నువ్వు కట్టుకోకపోతే నేను కడతాను అంటూ ఆమె చీర కొంగు పట్టుకున్నాడు. ఏయ్, నన్ను ముట్టుకోకు. ఏ, నువ్వు చీర కడతావా? కట్టే వరకు ఆగం. ఎందుకని? ఆ చీర ఈ చీర మీద కడతావా? కట్టను. ఈ చీర విప్పేసి అది కడతావా? అవును. అయితే ఈ చీర కట్టడం పడదు, ఈ చీర విప్పడంతో ఆగిపోతావు. అతను విరగబడి నవ్వాడు. ఇద్దరం నిగ్రహం చూపుదాం అన్నాడు. చూపలేము, నువ్వు నన్ను ముట్టుకుంటే చాలు 1000 వాల్ట్స్ కరెంటు నా ఒంట్లో ప్రవేశిస్తోంది. ఆమె అన్నట్టే అయింది. గంట తర్వాత ఉలిక్కిపడి లేచి నేను వెళ్ళాలి అంది. చీర తీసుకెళ్ళు నవ్వుతూ అన్నాడు. వద్దు, ఇక్కడే ఉండని. తీసుకెళ్ళు, నువ్వు కొనుక్కున్నానని చెప్పు. చీర దారం ఏ మిల్లులోనో తయారైంది, ఎవరో నేశారు. అయితేనే కళ్యాణి, దీన్ని నా ప్రేమలో తడిపి ఇస్తున్నాను. ప్రతి దారం పోగులో నేనున్నాను. అనుక్షణం నీ ఒంటికి మెత్తగా రాసుకుంటూ నీ ఒళ్ళంతా చుట్టేసుకుని నీ ప్రియుడు నీ రెడ్డి అని ఎన్నో రహస్యాలు చెప్తుంది. తీసుకెళ్ళు. కళ్యాణి కళ్ళు మూసుకుంది. ఆనందంతో కళ్ళల్లోంచి నీళ్లు చెంపల మీద కారుతున్నాయి. నేనంటే నీకెందుకు ఇంత ఇష్టం, ఇంత ప్రేమ అని అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం తెలిస్తే నేను భగవంతుణ్ణవుతాను. నేనే దేవుణ్ణైతే ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తావు? నరసింహారావుని పిలిపించి, నరసింహరావు, నేను దేవుణ్ణి, నిన్ను ఈ భూలోకానికి శాశ్వతంగా చక్రవర్తిని చేస్తున్నాను. భూలోకంలో సిరి సంపదలన్నీ నీవే, అందమైన ఆడవాళ్ళందరూ నీ వాళ్లే, సుఖంగా ఉండు ఇక్కడ అని చెప్పి నిన్ను నాతో స్వర్గానికి తీసుకెళ్తాను. నన్ను స్వర్గానికి తీసుకెళ్ళటం బాగానే ఉంది, ఆయనని చక్రవర్తి చేయటం ఎందుకు? పాపం, నిన్ను తీసుకెళ్ళిపోతున్నాను కదా. నిజానికి ఈ భూలోకానికి చక్రవర్తిని చేసినా అతనికి కలిగిన నష్టానికి అది పరిహారం కాదు, ఏదో కొంచెమైనా ఇస్తే అని విరగబడి నవ్వుతూ అతను ఒళ్ళో పడుకుంది. 6 నెలలు గడిచిపోయాయి. అప్పుడప్పుడు కళ్యాణి జయంతి ఇంటికి, కామేష్ ఇంటికి వెళ్తూ ఉండేది. నరసింహరావుకు తెలియదు. అతని ప్రాక్టీస్ బాగా ఎక్కువైంది. ఇప్పుడు ఇద్దరు జూనియర్స్ కూడా ఉన్నారు. అయినా అతని క్షణం తీరికుండట్లేదు. మైలాపూర్లో పెద్ద ఇల్లు ఒకటి కొన్నాడు. 10 గ్రౌండ్స్ తోట. ఆ ఇంటికి మారారు. బిక్కు బిక్కుమంటూ మన నలుగురికి ఇంత పెద్ద ఇల్లు ఎందుకురా అడిగింది తల్లి. అలా అంటావే అమ్మా, అంత పెద్ద ఇంట్లో హాయిగా ఉండక చీకటి పడకముందే అన్ని గదుల్లోనూ దీపాలు వెలిగించండి, బిక్కు బిక్కుమంటూ ఉండదు అన్నాడు నవ్వుతూ. నరసింహరావు తండ్రికి పక్షవాతం వచ్చింది. మంచం మీద నుంచి కదలటం లేదు. ఆయనకు శుశ్రూష చేయటానికి ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టాడు నరసింహారావు. ఇంటి నిండా నౌకర్లు, ఇంట్లో వాళ్ళు నలుగురైతే నౌకర్లు 9 మంది. ఇంత ఖర్చు పెడుతున్నా బాగా వెనక వేస్తున్నాడు. ఒకరోజు తండ్రి అడిగాడు, ఇంత సంపాదిస్తున్నావు ఏం చేసుకుంటావురా అని. నేనేం చేసుకుంటాను, మనందరి కోసం. నేను మీ అమ్మాయి ఇంకా ఎంతకాలం ఉంటాం, మన ఖర్చులకు కావాల్సిన దానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నావు, బాగా వెనక వేశావు, ఇదంతా ఏం చేస్తావు అని.
నేనెప్పుడు ఆ విషయం ఆలోచించలేదు అన్నాడు. ఆలోచించు. తమ్ముడితో చెల్లెలతో నీకు వైరం, వాళ్ళు నీ గుమ్మం తొక్కరు, నువ్వు వాళ్ళ గుమ్మం తొక్కవు. నీకా పిల్లలు లేరు. పిల్లలు ఎందుకు పుట్టలేదో కళ్యాణిని మంచి డాక్టర్కి చూపించి కనుక్కో. అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారావు. ఆ వాళ్ళంతా తండ్రి మాటలే జ్ఞాపకం వస్తున్నాయి. రాత్రి పడుకున్నాడు కానీ నిద్ర పట్టట్లేదు. కళ్యాణి భార్యను పిలిచాడు. నిద్రపోతోంది, పలకలేదు. కళ్యాణి నిన్నే, ఏమిటి ముద్దు నిద్ర అంటూ తట్టి లేపాడు. ఏమిటి, మనకి పిల్లలు ఎందుకు పుట్టలేదు అడిగాడు సిగరెట్ వెలిగించి. కళ్యాణికి నవ్వొచ్చింది, విరగబడి నవ్వింది. ఏమిటా నవ్వు, ఎందుకు? మీకు లా తప్ప ఇంకేం తెలియదు. పోనీ నీకు తెలిస్తే చెప్పు. నాకు తెలీదు. రేపొద్దున డాక్టర్ దగ్గరికి వెళ్దాం. సరే అంది వీపు అతని వైపు తిప్పి పడుకుంటూ. ఇదివరకు రాత్రిళ్ళు నేను అలసిపోయి వచ్చి పడుకుంటే నిద్రపోవద్దని నన్ను వేపుకు తినేదానివి, ఇప్పుడు నీకు ఎలా వస్తుంది ఇంత మొద్దు నిద్ర? ఏమో అంది బద్ధకంగా. నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాను, ఇలా మొద్దులో నిద్రపోవటానికే? ఎందుకో మీరే చెప్పండి. ఇంట్లో వంట పని ఏమీ లేదు నీకు, పనివాళ్ళున్నారు. రాత్రైనా నా విషయం చూస్తావా అంటే అదేమీ లేదు. పిల్లలకి చాకరీ చేసి అలసిపోయావా అంటే అది లేదు. ఎందుకు వస్తుంది ఇంత మొద్దు నిద్ర? నిజమే, పనేమీ లేదు, అయినా నిద్ర వస్తోంది. మొగుణ్ణి తృప్తిపరచాలనే చింతే లేదు నీకు. ఎలా తృప్తిపరచాలో చెప్పండి. చెప్పాలా? ఆడదానికి తెలియదా, లేక నువ్వు ఆడదానివే కావా అన్నాడు కోపంగా. కళ్యాణికి కోపం రాలేదు. ఎక్కడో అతని అహం దెబ్బతిని ఆ కోపం తన మీద చూపిస్తున్నాడని తెలుసు. లేచి కూర్చుంది. ఇప్పుడు ఉన్నట్టుండి ఆ తృప్తి మీకెందుకు కావాల్సి వచ్చింది అని అడిగింది. ఎందుకేమిటి, సహజం గనక అంటూ ఆమెను వెనక్కి దిండు మీదకు తోశాడు. కళ్యాణి కళ్ళు మూసుకుంది. అబ్బా, ఎంత తేడా! రెడ్డి స్పర్శలో ఉన్న ఆపేక్ష ప్రేమ లేవు. తను అందిస్తూ తనను ఆనందించపరచాలనే కుతూహలం లేదు. ఏదో వస్తువును ఉపయోగించినట్టు ఉపయోగించుకుంటున్నాడు. రెడ్డి కోసం ఆమె నరనరాలు పీకుతున్నాయి. డాక్టర్ ఇద్దరిలోనూ ఎటువంటి లోపమూ లేదన్నాడు. నరసింహారావుకి చాలాసేపు సృష్టి రహస్యాల గురించి చెప్పాడు. ఆ రాత్రి భోజనం అయ్యాక కళ్యాణి, ఇంట్లో పిల్లలు తిరుగుతూ ఉంటే బాగుంటుంది అన్నాడు. అవును అవును అంటాం కాదు, నువ్వు ప్రయత్నం చేయాలి. ఏం చేయాలి? నేను పనిచేసి అలిసిపోయి గదిలోకి వస్తాను, నువ్వు ఊరుకుంటే నిద్రపోతాను, నువ్వు ఊరుకోకూడదు, నన్ను కవ్వించాలి. క్షమించండి, నేను చేయలేను ఆ పని. ఏ? నా స్వభావానికి అది సరిపోదు. అయితే మనకు పిల్లలు? కళ్యాణి పెదిమ విరిచింది. ఇది వరకు కవ్వించేదానివే, అప్పుడు వేరు. ఏం వేరు? కవ్వించి కవ్వించి విసుగు పుట్టింది, ఇప్పుడు ఆ ఆసక్తి లేదు. తెచ్చుకో. సరే, ప్రయత్నించి చూస్తాను. ప్రయత్నిస్తాను అన్నదే గాని నరసింహరావు గదిలోకి రాకముందే నిద్రపోయేది. అతను నిద్రపోయేవాడు. ఇక అనుమానం కలిగిందంటావా? అడిగింది రెడ్డిని తనకి తన భర్తకి జరిగిన ఘర్షణ చెప్పి. అనుమానం కలిగితే ఊరుకునే మనిషి కాదు కదూ. అయితే ఎన్నేళ్ళు లేనిది ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
ఇన్స్టింక్ట్ అనుకుంటాను. నీకు తనలో ఇంట్రెస్ట్ తగ్గిందని, నువ్వు ఆనందంగా ఉంటున్నావని నీ మాటల్లో చేష్టల్లో వ్యక్తమై ఉండాలి. నువ్వు దూరం అవుతున్నావని అనిపించగానే అలా మారాడు అనుకుంటాను. ఇక జాగ్రత్తగా ఉండాలి మనం. ఇలా విచ్చలవిడిగా ఎందుకు భయపడతావు కళ్యాణి? తెలిస్తే ఏం జరుగుతుంది? పొమ్మంటాడు. మనకు కావాల్సింది అదే కదా. అమ్మ బాబో, ఎంత గొడవ అవుతుంది, నేను తట్టుకోలేను అన్నది అతన్ని కావలించుకొని. అలాగే గడుపుదాం, కొంచెం జాగ్రత్తగా ఉంటే సరి అంది. అతను తల ఊపాడు. జాగ్రత్తగా ఉండాలని అనుకున్నారే కానీ ఆ విషయం మర్చిపోతున్నారు. ఇంకో 3 నెలలు గడిచాయి. ఇక కళ్యాణి పడక గదిలోకి వెళ్తున్న కళ్యాణి ఆగిపోయి ఆ అంది. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? సినిమాకు వెళ్ళాను. నరసింహారావు కుర్చీలోంచి లేచి ఆమె వెనకే పడక గదిలోకి వెళ్ళాడు. అబద్ధం, నువ్వు సినిమాకు వెళ్ళలేదు కోపంగా అన్నాడు. కళ్యాణి మాట్లాడలేదు. ఏం మాట్లాడమే, చెప్పు, ఎక్కడికి వెళ్ళావు? నేను అబద్ధం చెప్పానని తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళానో కూడా తెలిసి ఉండాలిగా అంది తొనక్కుండా. అవును తెలుసు, ఇవాళ ఎక్కడికి వెళ్ళావో, నిన్న మొన్న ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్తున్నావో తెలుసు. ఎక్కడికి వెళ్ళాను అడిగింది ధైర్యం చేసి. పైక్రాఫ్ట్స్ రోడ్లో ఒక ఇంటికి. ఆ ఇంట్లో రెడ్డి అనే అతను ఉంటున్నాడు. అతనికి పెళ్లి కాలేదు. కళ్యాణి మొహం పాలిపోయింది. నెల రోజుల క్రితమే నాకు అనుమానం కలిగింది. అప్పటి నుంచి నిన్ను ఒక కంట కనిపెడుతున్నాను. పోయిన శనివారం నువ్వు అతను ఇలియట్స్ బీచ్కి వెళ్ళారు. ఆదివారం సినిమాకి వెళ్ళారు. థియేటర్లోకి విడివిడిగా పక్కపక్కన కూర్చున్నారు. సోమవారం ఎక్కడికి వెళ్ళలేదు. సాయంకాలం 6 నుంచి రాత్రి 8 దాకా ఇంట్లోనే ఉన్నారు. నరసింహరావు అరవలేదు, ఆవేశపడలేదు. కేసుకు సంబంధించిన వివరాలు పైకి చదివినట్టుగా అన్నాడు. కళ్యాణి తల వంచుకుంది. ఎవరతను? నీకు అతనికి సంబంధం ఏమిటి? ఎందుకు అతనితో తిరుగుతున్నావు అని అడిగాడు. కళ్యాణి తల ఎత్తలేదు, నోరు మెదపలేదు. చెప్తావా చెప్పవా? అన్ని విషయాలు కనుక్కున్న మీకు నిజంగా తెలియదా అడిగింది నెమ్మదిగా. తెలుసు, నీ నోటి వెంట చెప్పిద్దామని. అతను నీ ప్రియుడా? అవును అంది కళ్యాణి తెగించి. ఆమె దగ్గరికి జరిగాడు. కొడతాడేమోనని భయపడి కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంటావెందుకు? తెరు, ఇటు చూడు గర్జించాడు. కళ్ళు తెరిచింది. చదువుకున్న దానివి, గొప్ప ఇంట్లో సాంప్రదాయ సిద్ధంగా తగిన శిక్షణతో పెరిగావు. మంచిదానివి, గుణవంతురాలివి అనుకుని నీకు స్వేచ్ఛ ఇచ్చాను. ఎక్కడికి వెళ్ళావని నిన్ను ఎన్నడూ అడగలేదు. ఇన్ని గంటలకి ఇంటికి రావాలని నిర్బంధం ఏమీ పెట్టలేదు. నీకిచ్చిన స్వేచ్ఛని ఇలా దుర్వినియోగం చేశావు, అవునా? ఎవడో ఎక్కడో కనిపించిన వాడితో సంబంధం పెట్టుకున్నావు. ఎవడో దారిన పోయేవాడు కాదు. ఛీ నోరుమై, సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నావు. నీచపు మనిషికి ఎంత హోదా ఇస్తేనే మురుగు కాలవలో పడి దొర్లుతుంది. నాకు అవమానం ఏమీ లేదు. నువ్వు చేసిన పాడు పనికి నేను ఏ విధంగానూ బాధ్యుణ్ణి కాను. నీకే అవమానం. నీ మీద చేయి చేసుకుంటానని భయపడకు. నిన్ను ముట్టుకుని నా చెయ్యి మలినం చేసుకోను. వెళ్ళు, గెటౌట్. తక్షణం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో. ఈ జన్మలో నీ పాడు మొహం మళ్ళీ నాకు చూపించకు.
కళ్యాణి కళ్ళల్లోంచి నీళ్లు ధారలుగా కారుతున్నాయి. చేసిన పాడు పనిచేసి ఇప్పుడు ఏడుపెందుకు? వెళ్ళు, పో ఇక్కడి నుంచి, వెంటనే పో. కళ్యాణి చెప్పులు వేసుకుని తలుపు వైపు తిరిగింది. ఎక్కడికెళ్తావు అడిగాడు. ఏమో. మళ్ళీ రాకు. నీ బట్టలు నీ వస్తువులు అన్నీ తీసుకుపో. ఫోన్ చేసి ట్యాక్సీ తెప్పించుకో. నేను గంటలో తిరిగి వస్తాను. నేను వచ్చేటప్పటికి నువ్వు కానీ నీ వస్తువులు కానీ ఇంట్లో ఉండకూడదు. ఉన్నావా చంపేస్తాను, జాగ్రత్త అని నరసింహారావు చరచరా వెళ్ళిపోయాడు. కళ్యాణి మంచం మీద చతికిలబడింది. నరసింహారావు కారు స్టార్ట్ చేయటం, మొదటి గేర్లోనే బుర్రుమని స్పీడ్గా తోలటం వినిపించింది. దాన్ని బట్టి అతనిలో చెలరేగిన తుఫాను గ్రహించింది. 5 నిమిషాల తర్వాత లేచి సామాన్లు సర్దుకోవటం ప్రారంభించింది. ఇక ఏమిటి ఇంత అర్ధరాత్రి వచ్చావు? ఎవరికైనా ఒంట్లో బాగాలేదా అడిగింది జయంతి ట్యాక్సీ దిగిన కళ్యాణి లోపలికి రాగానే. చెప్తాను, ప్రస్తుతం నీ ఇంట్లో తలదాచుకోవడానికి వచ్చాను. సామాను దింపమన్నా అడిగింది కళ్యాణి. అడగటం ఎందుకు వదినా, డ్రైవర్ సామాన్లు దింపు చెప్పింది జయంతి. తలుపు దగ్గర నిలబడిన కరీం సామాన్లు దింపగానే లోపలికి తీసుకెళ్లేందుకు సహాయం చేయటానికి వచ్చాడు. ముగ్గురు హాల్లో కూర్చున్నారు. అన్నం తిన్నావా అడిగింది జయంతి. లేదు. అయితే కాసిన బియ్యం పొయ్యి మీద పెట్టొస్తాను. వద్దు, తినను. మీకు మీ భర్తకి ఏదో పోట్లాట అయి ఉండాలి, లేకపోతే సామాన్లతో ఎందుకు వస్తావు అని నవ్వి, అన్నం తినకపోతే పోట్లాడేందుకు శక్తి ఉండదు, తినాలి, తినకపోతే నేను ఒప్పుకోను అన్నాడు కరీం. కళ్యాణి నవ్వి, ఇక పోట్లాడాల్సిన అవసరం లేదు, తెగతింపులు అయ్యాయి అంది. What non sense, భార్యాభర్తల మధ్య పోట్లాటలు వస్తూనే ఉంటాయి. వారం రోజుల క్రితం నేను జయంతి బీచ్లో పోట్లాడుకున్నాం. ఎవరి దారి వాళ్ళది, ఇక కలిసి ఉండలేము, తెగదింపులు అనుకున్నాం. ఎవరి దారిన వాళ్ళం విడివిడిగా బయలుదేరి ఇద్దరమే ఇంటికి వచ్చాం. అలాగే జరుగుతుంది మీ విషయంలోనూ అన్నాడు. కళ్యాణి నవ్వి, మాది అలాంటి పోట్లాట కాదు. జయంతి వంటింట్లోంచి వచ్చి, నీకు అభ్యంతరం లేకపోతే పోట్లాట అసలు ఎందుకు వచ్చిందో చెప్పు. రెండు మాటల్లో చెప్పేది కాదు. నీ ఇష్టం, 1000 మాటల్లో చెప్పు. కళ్యాణి 5 నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. తర్వాత ప్రారంభించింది. నేను పీయూసీ చదివిన రోజుల్లో నా క్లాస్మేట్ యశోద అనే అమ్మాయి అన్న ప్రభాకర్ రెడ్డితో స్నేహమైంది. అతని గురించి మీకు చెప్పడం అనవసరం. అతను బిఏ పాస్ అయి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. కొద్ది రోజుల్లోనే మా స్నేహం చిక్కనై ఆత్మీయతగా మారింది. ఒకళ్ళంటే ఇంకొకళ్ళం ప్రాణప్రదంగా ఉండేవాళ్ళం. గుడ్, మంచి ప్రేమ కథ చెప్తున్నారు, నన్ను సిగరెట్ వెలిగించనివ్వండి అన్నాడు కరీం. మంచి ప్రేమ కథ కాదు, చాలా ప్యాథటిక్ స్టోరీ, సుఖాంతం కాదు. క్యారెక్టర్స్ ఇంకా బతికుండగా సుఖాంతం కాదని ఎట్లా చెప్తారు? నువ్వు ఊరుకోవై, వదినని చెప్పని అన్నది జయంతి. మా స్నేహం చాలా రహస్యంగా ఉంచాం. మా వాళ్లకు కులభేదాల పట్టింపు ఎక్కువ. సనాతన పరులని అనను గాని సాంప్రదాయపు పట్టింపులు ఎక్కువ. తెలిస్తే గొడవ అవుతుందని ఉత్తరాలతో మా లవ్ అఫైర్ సాగించాం. పీయూసీ పాస్ అయ్యాను, బీఏలో చేరాను. నేను బీఏ పూర్తి చేసిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. అతనికి ఇంకా ఉద్యోగం దొరకలేదు.
ఒకరోజు అతను రాసిన ఉత్తరం ఒకటి మా అన్నయ్య చేతిలో పడింది. వెంటనే రహస్యంగా ఆరా తీశాడు అన్నయ్య. అప్పుడప్పుడు నేను రెడ్డి రహస్యంగా కలుసుకోవటం, ఉత్తరాలు రాసుకోవటం, పెళ్లి చేసుకోవాలనుకోవటం అంతా తెలిసిపోయింది. ఫ్యామిలీ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి అంతా చెప్పాడు. అందరూ నా మీద విరుచుకుపడ్డారు. అమ్మ బావిలో దూకుతానని ఏడుపు, నాన్నగారు అరుపులు, అన్నయ్యలు వదినలు తిట్లు. ఏం చేయను, అవాళ జరిగిన రాద్ధాంతం నా క్షోభ. నా వల్ల ఇంతమందికి ఇంత కష్టమా అనిపించింది. నేనే బావిలో దూకితే సరిపోతుందిగా అనిపించింది. రెడ్డిని ఇక కలుసుకోనని, ఉత్తరాలు రాయనని, పెళ్లి చేసుకోనని వాగ్దానం చేశాను. రెడ్డికి ఆవేళ రాశాను నన్ను మర్చిపోమని. అప్పటి నుంచి నా అన్నలు నన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు. నా ఉత్తరాలు సెన్సార్ చేసేవాళ్ళు. నేను మాట తప్పలేదు. మనసు ఎంత పీకుతున్నా మళ్ళీ అతన్ని కలుసుకోవటానికి ప్రయత్నించలేదు. అతనికి మళ్ళీ ఉత్తరం రాయలేదు. BA pass అయ్యాను. నాకు సంబంధాలు వెతకడం మొదలెట్టారు. మీ అన్నయ్య నన్ను చూడటానికి వచ్చారు. ఒప్పుకున్నాను, పెళ్లి చేసుకున్నాను అని చెప్పటం ఆపి మంచినీళ్ళు కావాలి అని అంది. అన్నం తినబోయే ముందు మంచినీళ్ళేమిటి, ఈ పాటికి ఉడికుంటుంది, రా తింటూ మాట్లాడుకోవచ్చు అని కళ్యాణిని వంటింట్లోకి తీసుకెళ్ళింది జయంతి. భోంచేస్తూ మళ్ళీ చెప్పడం ప్రారంభించింది. మీ అన్నయ్యని ఇష్టపడే చేసుకున్నాను. మా వాళ్ళు బలవంత పెట్టి చేయలేదు. ఆయనను సుఖపెట్టి నేను సుఖపడాలి, సుఖంగా సంసారం సాగాలి అనే ఆశతోనే పెళ్లి చేసుకున్నాను. కానీ అని సూచనగా చెప్పింది. తన దాంపత్య జీవితం ఎలా గడిచింది, తను ఎంత బాధపడ్డది, డబ్బు సంపాదించే యంత్రంలా తయారైన భర్త మిగతావన్నీ ఎలా మర్చిపోయింది. నన్ను సమర్థించుకునేందుకు ఆయన ప్రవర్తనకు వంక పెడుతున్నాను అనుకోవద్దు. ఆయన అలా ఉన్నా నేను వివాహ పవిత్రతల పాడు చేయటం నాదే తప్పు. నా బలహీనతకు కారణం చెప్పాను అంతే అని రెడ్డి తనను కలుసుకోవటం, అతను పెళ్లి చేసుకోకుండా ఉండిపోవటం, అతను తను రహస్యంగా కలుసుకోవటం అన్నీ చెప్పింది. మీ అన్నయ్యకి ఎప్పుడు అనుమానం కలిగిందో, మా రహస్యం ఎలా కనుక్కున్నారో నాకు తెలియదు. ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు, వచ్చేశాను అని ముగించింది. 5 నిమిషాలు ముగ్గురు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. మీరు రెడ్డిగారింటికి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగాడు కరీం. అదేం ప్రశ్న, నీకు బొత్తిగా మేనర్స్ తెలియదు అంది జయంతి భర్తను చూసి. ఇక్కడికి రాకూడదని కానీ నాకు అభ్యంతరమని కానీ కాదు, కారణం తెలుసుకుందామని. నాకే తెలియదు, ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు. ఆయనకి తెలిసాక నేను అక్కడ ఉండడం ఎవరికీ మంచిది కాదు. అతని దగ్గరికి వెళ్ళాలనిపించలేదు. మీ ఇష్టం వచ్చిన నాళ్ళు ఇక్కడ ఉండండి. మీరు నరసింహరావు గారు మళ్ళీ కలిసి ఉండటానికి అవకాశం కలిగి మళ్ళీ మీరు మీ ఇంటికి వెళ్తే సంతోషిస్తాను అన్నాడు కరీం. కళ్యాణి నవ్వింది. అటువంటి అవకాశం లేదనుకుంటాను. చెల్లెల్ని తమ్ముణ్ణి గడప తొక్కనివ్వని మనిషి నేను ఇక రెడ్డిని కలుసుకోనని మాట ఇచ్చినా ఊరుకుంటారా అంది. అవును వదిన, అన్నయ్య నువ్వు కలిసి ఉండటం ఇక అసంభవం. విడాకులు తీసుకోవటం వివేకమైన పని అన్నది జయంతి. కరీం నవ్వి ఊరుకున్నాడు. ఇక నిన్న రాత్రి జరిగింది ఇది, తిన్నగా నా ఇంటికి ఎందుకు రాలేదు నువ్వు అడిగారు రెడ్డి. మర్నాడు ఆమె ఫోన్ చేసింది జరిగింది చెప్పగానే. ఏమో నీ ఇంటికి రావాలనిపించలేదు. కారణం, మొగుడు ఇంట్లోంచి తరిమేస్తే దిక్కులేని దానిలో నీ ఇంటికి రావటం ఇష్టం లేక అయి ఉండొచ్చు. నీ ఇంటికి వచ్చి నీతో ఉంటే నా భర్త నీ మీద అడల్టరీ కేసు పెడతాడని కావచ్చు, నిన్ను ఈ గొడవలో ఇరికించడం ఎందుకని కావచ్చు, నాకే తెలియదు స్పష్టంగా. నీ భర్త నుంచి నిన్ను విడదీశానన్న కోపం వల్ల కాదు కదా? అలా అనుకోవద్దు. నీ తప్పేముంది ఇందులో? నాకు ముందు నుంచి తెలిసి ఇలా జరుగుతుందని తెలిసి నేను నీతో స్నేహం మానుకోలేదు. నీ మీద ఏం కోపం లేదు. అయితే వెంటనే నా ఇంటికి వచ్చేయి, నీ భర్త నుంచి విడాకులు తీసుకో, మనం పెళ్లి చేసుకుందాం. ప్రస్తుతం నీ ఇంటికి రాను, విడాకులు తీసుకుని మనం పెళ్లి చేసుకున్నాకు వస్తాను. Leave me to my pride. పోనీ నేను అక్కడికి వచ్చి నిన్ను కలుసుకోవచ్చా? జయంతి భర్తను అడగాలి, సాయంత్రం అతన్ని అడిగి ఫోన్ చేస్తాను. కళ్యాణి, నీకు నా మీద ప్రేమ పోలేదు కదా? అడిగాడు రెడ్డి. కళ్యాణి నవ్వి, ఆ ప్రశ్న నేను అడగాలి, నువ్వు అడుగుతావేమిటి అంది. కళ్యాణి, నువ్వు కావాలి నాకు. తెలుసు, వస్తాను, ఓపిక పట్టు. ఇక ఏమిటి వదిన, నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు కామేష్ కళ్యాణిని చూడటానికి జయంతి ఇంటికొచ్చి భార్య అమోఘంతో. చిన్నగా నవ్వి ఊరుకుంది కళ్యాణి. నువ్వు చెప్పిన విషయాలన్నీ జయంతి నాకు చెప్పింది. నువ్వు అన్నయ్య విడిపోకుండా పరిష్కార మార్గం ఏమీ లేదా? రాజీకి వచ్చి పరిష్కారం చేసుకునే వ్యవహారమా ఇది? నువ్వు అతని ఇంటికి వెళ్లకుండా ఇక్కడికి రావటం చాలా మంచి పని చేశావు. మా ఇంటికి రారాదు, విశాలమైన ఇల్లు. ఎందుకు, ఇక్కడ బాగానే ఉంది. నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వచ్చి ఉండు. జయంతి వైపు చూసింది కళ్యాణి. నీ ఇష్టం వదినా, నేనేమనుకోను అంది జయంతి. సరే, మీకేమి ఇబ్బంది కాదు కదా? ఇబ్బంది ఏమిటి, ఇంకో అరగంటలో వెళ్దాం అంది కామేష్ భార్య అమోఘం. ఇక వసారాలోకి వచ్చి రెండమ్మ రండి అని ఆహ్వానించాడు డాక్టర్ ధైర్యం కళ్యాణి కారు దిగ్గానే. ఆమెకు ఆమె భర్తకు జరిగిన ఘర్షణ గురించి ఆయన ప్రస్తావించలేదు. కళ్యాణి కామేష్ ఇంటికొచ్చి 4 రోజులైంది. రెడ్డి రోజు ఆమెకు టెలిఫోన్ చేస్తున్నాడు. ఓపిక పట్టు రెడ్డి, నువ్వు ఇక్కడికి రావడం బాగుండదు, నేను ఎక్కడైనా నిన్ను కలుసుకోవటం మంచిది కాదు అని రెడ్డిని సమాధానపరిచేది. ఐదో రోజు సాయంకాలం కామేష్ కళ్యాణి గది తలుపు తట్టి అన్నయ్య వచ్చాడు అన్నాడు. ఎవరు? మీ అన్నయ్య? నేను ఇక్కడున్నానని ఎలా తెలుసు? జయంతి ఇంటికి వెళ్తే చెప్పిందట. ఎందుకొచ్చారు? నీతో మాట్లాడటానికి అనుకుంటాను. రాగానే వసారాలో నిలబడి కళ్యాణి ఇక్కడుందా అని అడిగారు. ఉన్నావని లోపలికి రమ్మని చెప్పాను. హాల్లో కూర్చుని సిగరెట్ తర్వాత సిగరెట్ తాగుతున్నాడు, కలుసుకో అన్నాను. వస్తున్నాను అని కళ్యాణి హాల్లోకి వెళ్ళింది. కామేష్ హాల్లోకి వెళ్ళలేదు. నరసింహారావు తలెత్తకుండా ఎత్తి రెప్ప వాల్చకుండా 2 నిమిషాలు కళ్యాణిని చూశాడు. కళ్యాణి కూడా అతన్ని పరీక్షగా చూసింది. జుట్టు చిందరవందరగా ఉంది. 4 రోజుల నుంచి నూనె పూసుకున్నట్టు కూడా లేదు. గడ్డం గీసుకోలేదు. బట్టలు నలిగిపోయాయి. కళ్ళు ఎర్రగా ఉన్నాయి నిద్రపోనట్టుగా. చేతిలో ఉన్న సిగరెట్ డబ్బా తెరిచి ఇంకో సిగరెట్ వెలిగించి నీతో మాట్లాడటానికి వచ్చాను అన్నాడు. కళ్యాణి కూర్చుంది. ఇక్కడ కాదు, విడిగా. ఇక్కడెవరూ లేరు. లేకపోయినా ఇబ్బందిగా ఉంటుంది. అయితే నా గదిలోకి వెళ్దాం పదండి అంది కళ్యాణి. ఇద్దరూ కళ్యాణి గదిలోకి వెళ్ళారు. కూర్చోండి అంది కళ్యాణి. మరి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఆఖరి భాగంలో విందాం. Thank you.